ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. కాశ్మీర్ యాత్రలో నిన్న జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ దర్శిలోని హిందువులందరూ ఏకమై హిందువుల ఐకమత్యం వర్ధిల్లాలని భారత మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు తిండి నారాయణ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కూకట్ల నాగేశ్వరరావు, రాష్ట్ర కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు ఉన్నం శ్రీనివాసులు, నియోజకవర్గ ఇన్ఛార్జి మాడపాకుల శ్రీనివాసులు, పట్టణ అధ్యక్షులు అమరేశ్వరరావు, నాయకులు చెరుకూరి అనిల్ కుమార్, సీనియర్ నాయకులు అచ్యుత గురువార్జునరావు, ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కోట హనుమంతరావు, ఒగ్గు మహేంద్ర, కొత్తమాసు సాయి సూర్యకిరణ్, మునగా అరుణ్, ఒగ్గు పవన్, సూర్య మహేష్, భూమా సుబ్బారావు, ఆర్యవైశ్య ప్రముఖులు, హిందూ బంధువులు అందరూ పాల్గొని కాశ్మీర్ యాత్రలో అమరులైన యాత్రికులకి శాంతి చేకూరాలని కొవ్వొత్తులతో దర్శిపట్నంలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి గడియార స్తంభం దాకా శాంతి ర్యాలీని నిర్వహించారు.
పహల్గాంలో ఉగ్రదాడిలో చనిపోయినటువంటి హిందూ యాత్రికుల యొక్క ఆత్మకు, మరి హిందూ యాత్రికుల వారి యొక్క మరి వాళ్ళు చూడండి ఒక్కసారి, మీ కులం ఏదయ్యా నేను చంపల వాళ్ళే, మీరు రెడ్డా లేకపోతే వైశ్యుడా లేకపోతే నువ్వు కమ్మరా కుమ్మరా అని అడగలే. మరి ప్యాంట్లు ఉప్పదీసి మరీ జమ్మూ కాశ్మీర్ లో హిందువుల పట్ల మరి ఏదైతే అమానుషంగా ప్రవర్తించారో వారి మతం అడిగి మరీ వాళ్ళని చంపబడ్డారో ఇది చాలా తీవ్రంగా ఖండించాల్సిన విషయం. ఒక్కసారి ఆలోచించాలా హిందూ బంధువులారా, ఒక్కసారి ఆలోచన చేయాలా. ఈరోజు ప్రపంచం యావత్తు కూడా భారతదేశం వైపు చూస్తూ ఉంటే మరి పర్యాటకులపై ఆ యొక్క ముష్కర్లు ఏ రకంగా తెగబడ్డారో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి తీవ్రవాద చర్యల్లో తుదిముట్టించాలి. అక్కడ అక్కడ జరిగినటువంటి చర్యలు ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, భారత్ మాతాకి భారత్ మాతాకి మాతరం మాతరం వందే మాతరం మాతరం మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి.